మనకు తెలియక చేసే ఇలాంటి అమంగళకరమైన పనుల వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. భార్య తిన్న ఎంగిలిక కంచాన్ని ఎప్పుడు కూడా భర్త చేతికి ఇవ్వరాదు. ముందుగా ఓం శ్రీమాత్రే నమః కామెంట్ పెట్టి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. చిరిగిపోయిన చాపల మీద పడుకోరాదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ల కాళ్లు దాటి వెళుతూ ఉంటారు. అలా కాలు దాటి వెళ్లడం అసలు మంచిది కాదు. ఇలాంటి పనులు అసలు చేయకూడదు. బట్టలని ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. అది నెగటివ్ ఎనర్జీని మన శరీరంలోకి ప్రవేశించేలా చేస్తుంది. భోజనం చేసిన తర్వాత స్నానం అసలు చేయకూడదు. సూర్యాస్తమయం తరువాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంచకూడదు, అది అరిష్టం. మంచం మీద కూర్చుని భోజనం అసలు చేయకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. అలాగే బయటకు వెళ్లేటప్పుడు గడపను తొక్కి వెళ్లకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మిపెట్టి లెక్కించకూడదు, అది మంచిది కాదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టల్ని కట్టుకుంటారు. అసలు అలా చేయకూడదు, దరిద్రం చుట్టుకుంటుంది. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి నిద్రించరాదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి, ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేలమీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు, అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. పూజ చేసేటప్పుడు నుదిటిన కుంకుమ బొట్టు ధరించకుండా పూజ చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం మంచిది కాదు. వెలుతురు ఉన్నప్పుడే ఉడవాలి. రోలు, రోకలి బండలు పాత్రలో కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని, అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇంట్లో గొడవలు కూడా కారణం అవుతుంది. చీకటిలో భోజనం చేయకూడదు, కొంచెమైనా వెలుతురు ఉండాలి. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం అసలు చేయకూడదు. మహిళలు మంగళ సూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు, అవి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ పడేయాలి. పగిలిపోయిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. ఒకవేళ పగిలిపోతే దాన్ని వెంటనే డస్ట్ బిన్లో పడేసేయాలి. తల వెంట్రుకలు, గోలు ఇంటిలో వేయరాదు. అలాగే గోర్లు కూడా ఎప్పుడు పడితే అప్పుడు కట్ చేయకూడదు. పెరుగును ఉప్పును అప్పుగా ఇయ్యరాదు. వేడి వేడి అన్నంలోకి పెరుగును వేసుకోరాదు, అనారోగ్య సమస్యలు వస్తాయి. తిన్న తర్వాత ముళ్ళును విరవరాదు. లేచిన వెంటనే పాచి మొహంతో అద్దంను చూసుకోరాదు. వికలాంగులను వేళాకోళం చేయరాదు.
కడపపై పాదం పెట్టి బయటకు వెళ్లరాదు. ఒంటి కాలుపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్లరాదు. చేతి గోళ్లను నోటిలో పెట్టి కొరకు రాదు. అన్నా తమ్ముడు తండ్రి కొడుకు ఒకేసారి ఒకే రోజు క్షవరం చేయించుకోరాదు. ఒంటి అరిటాకును తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండపెట్టరాదు. వెంటనే చే కడిగేసుకోవాలి. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. కాళ్లు కడిగేటప్పుడు మడమలను తడవకుండా కడగరాదు. శుభ్రంగా కాలు కడుక్కోవాలి. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వరాదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాలు చాకుని కూర్చోరాదు. అది చెడు అలవాటు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. గడప ఇవతల నిల్చోని భిక్షను వెయ్యరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. ఆ శుభానికి వెళ్తున్నప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసి కోటను ఎప్పుడు ఇంటి కోడలకు హాని ఇచ్చి నిర్మించరాదు. ఎంగిలి నోటితో గురువులతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వేసిన పరులతో మూర్ఖులతో వాదోపవాదను అసలు చేయకూడదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నేటివ్ ఎనర్జీని తీసుకుని వస్తాయి. దానివల్ల మనకు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దశలో మాత్రమే కూర్చోవాలి. పాలు కార్య మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తరమూలలో బరువైన వస్తువులు పెట్టకూడదట. ఇంట్లో వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉందట. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. అలాగే బయటకు వెళ్లేటప్పుడు మనకు మంచి జరగాలంటే ఏం చేయాలో మరి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవారం పనిమీద బయటికి వెళ్తున్నప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకుని వెళ్లడం ద్వారా వెళ్లే పనిలో జయం కలుగుతుంది. మంగళవారం పని మీద బయటకు వెళ్లేటప్పుడు నోట్లో బెల్లం వేసుకుని వెళ్ళండి. బుధవారం పనిమీద బయటికి వెళ్తున్నప్పుడు ధనియాలు నోట్లో వేసుకుని వెళ్ళండి. గురువారం పని మీద బయటకు వెళ్తున్నప్పుడు జీలకర్ర నోట్లో వేసుకుని నవ్వుతూ బయటికి వెళ్ళండి. శుక్రవారం పని మీద బయటకు వెళ్తున్నప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని త్రాగి వెళ్ళండి. శనివారం పనిమీద బయటికి వెళ్తున్నప్పుడు అల్లం ముక్క నోట్లో వేసుకుని నమ్ముతూ వెళ్ళండి. ఆదివారం పని మీద బయటకు వెళ్తున్నప్పుడు కిల్లి లేదా తమలపాకులు సేవించి బయటకు వెళ్ళండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.